Hi friends, welcome back to our channel. Friends, మనకు డిఎస్సీ నోటిఫికేషన్ సంబంధించి ఒక పేపర్లో ఒక ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది, ఏప్రిల్ తర్వాత డిఎస్సీ అని. ఈరోజు అయితే టెట్ ప్రాథమికకి విడుదల కానుంది. ఈ రోజు నుంచి ట్వంటీ సెవెంత్ వరకు అబ్జ అబ్జెక్షన్స్ అయితే స్వీకరిస్తారు. ఓకే, టెట్ ప్రాథమికకి విడుదల కాగానే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది మీకు చెప్తాను. ఇక్కడ చూసినట్లయితే ఏప్రిల్ తర్వాత డిఎస్సి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్. నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని ఈ ప్రకటన అయితే విడుదలైంది. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. మూడు నాలుగు నెలల తర్వాతే కొత్త నోటిఫికేషన్ రావచ్చని అధికార వర్గాలు తెలియజేస్తున్నాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం రాష్ట్రంలో ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వగా, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ గత ఏడాది దాన్ని రద్దు చేసి పదకొండు వేల అరవై రెండు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. కొత్త నోటిఫికేషన్ సంబంధించి టీచర్ రిక్రూట్మెంట్ ప్రక్రియ వేగంగా పూర్తయింది. వచ్చిన ఏడా వచ్చిన ఏడాదిలోనే టీచర్ల టీచర్ల నియామక ప్రక్రియ పూర్తి చేసి ప్రభుత్వం రికార్డు సృష్టించింది. ఈ క్రమంలోనే ప్రతి ఏటా ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే అన్ని పోస్టులతో డిఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని నోటిఫికేషన్ ఇస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. ఇక ప్రతి సంవత్సరం teacher eligible test T E T November, April నెలలు నిర్వహిస్తామని తెలిపింది. దీనికి అనుగుణంగా జాబ్ క్యాలెండర్ను సర్కార్ రిలీజ్ చేసింది. ఈ క్రమంలోనే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వగా ఇటీవలే ఆన్లైన్ పరీక్షలు పూర్ పూర్తయ్యాయి. ఈ క్రమంలో జాబ్ క్యాలెండర్ ప్రకారం వచ్చే నెల ఫిబ్రవరిలో డిఎస్సీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ కొన్ని టెక్నికల్ సమస్యలతో నోటిఫికేషన్ ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే ఒక అధికారం రాష్ట్రాలకు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విభజన కోసం కమిషన్ ఏర్పాటు చేసింది. అన్ని డిపార్ట్మెంట్లలో జరిగిన రిక్రూట్మెంట్ డేటాను సేకరిస్తున్నది. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రికార్డు రికార్డులను పరిశీలిస్తున్నారు. త్వరలోనే రిపోర్టు సర్కారుకు ఇవ్వనుంది. ఆ తర్వాత దానిపై కేబినెట్ సబ్ కమిటీలో కేబినెట్లో చర్చించనున్నారు. దీని అమలు కోసం లీ లీగల్ ఒపీనియన్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ కొంత టైం పట్టే అవకాశం ఉంది. ఎస్సీ రిజర్వేషన్ల అంశం తేలకుండా ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేనట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఏప్రిల్, మే నెలలో డిఎస్సీ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. ఐదు వేల పోస్టులతో డిఎస్సీ. గత ఏడాది డిఎస్సీ వేసి పదకొండు వేల టీచర్ పోస్టులను సర్కారు భర్తీ చేసింది. ప్రస్తుతం శాంక్షన్ పోస్టులు లెక్కేస్తే సుమారు పదివేల వరకు ఖాళీలు అంటూ ఖాళీలుంటాయి. అయితే దీంట్లో ప్రమోషన్ కేటగిరీలో కొన్ని పోతాయి. ఈ లెక్కన సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టులతో డిఎస్సీ రెండు వేల ఇరవై నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తే ఐదు జిల్లాలకు టీచర్ పోస్టులే అవసరం లేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. నోటిఫికేషన్ దాదాపు పోస్టులన్నీ ఎస్జిటీలే ఉండే అవకాశం ఉంది. చాలా జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్లు, పండిటు, పీఈటీల అవసరం కూడా ఉందని అంటున్నారు. మిగిలిన జిల్లాల్లో చాలా తక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. మరోసారి టీచర్లకు ప్రమోషన్లు కల్పిస్తే కొన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరుగుతాయి.
సో ఈ విధంగా మనకు నోటిఫికేషన్ సంబంధించి ఈ ప్రకటన అయితే విడుదలైంది. మరి కొందరేమో ఫిబ్రవరిలో వస్తుందని కొందరు అంటున్నారు, మరి కొందరేమో ఫిబ్రవరిలో రాదు, ఎస్సీ వర్గీకరణ తర్వాత వస్తుందని కొందరు అంటున్నారు. దీంతో నిరు నిరుద్యోగులను అయితే గందరగోళ పరిస్థితి ఎదుర్కో మొదలయ్యే అవకాశం అయితే ఉంది.